ప్రభుత్వ పాఠశాలలో నెలకొన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థుల సేఫ్టీ కోసం బస్ల ఫిట్నెస్ను తరచుగా తనిఖీ చేయాలని పిడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షులు అనిల్ డిమాండ్ చేశారు సోమవారం నాడు సిరికొండ మండల కేంద్రంలో ఇన్ఛార్జ్ ఎంఓ శ్రీనివాస్కు వినతి పత్రం అందజేశామని తెలిపారు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం పిడిఎస్యు సిరికొండ మండల కేంద్రంలో ఈరోజు మండల విద్యాశాఖ అధికారి గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది ఈ సిరికొండ మండలంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేటు కళాశాలలో మౌలిక వసతుల పైన ఎంఈఓ గారు ప్రతి పాఠశాలను సందర్శించాలి అక్కడ అమలవుతు ప్రభుత్వ పాఠశాలలో అమలవుతున్నటువంటి మధ్యాహ్న భోజన విషయంలో క్షుణ్ణంగా పరిశీలించాలని చెప్పేసి కోరడమైనది అదేవిధంగా ఏ పర్మిషన్ లేకుండా గుర్తింపు లేకుండా నిర్వహిస్తున్నటువంటి ప్రైవేట్ పాఠశాలలపైన ఎంఈఓ గారు చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఫీజుల నియంత్రణ ఫీజులు తల్లి తల్లిదండ్రులకు భారం అయిపోతూ ఉన్నది ఆ ఫీజుల విషయంలో కూడా ఒక స్పష్టమైన నియంత్రణ తీసుకోవాలని ఎంఈఓ గారిని కోరుతూ ఉన్నాం అదేవిధంగా పుస్తకాలు ఇప్పటి వరకు కూడా డిస్ట్రిబ్యూషన్ కాలేదు పుస్తక పాత ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి రావు అప్పుడు మంత్రి రెడ్డి పేరు మీద ఉన్నటువంటి పుస్తకాలను పంపిణీ చేస్తూ ఉన్నారు ఆ పుస్తకాలను అంటిచేయాలని ముందు మాటను అంటే చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చినా కూడా కొన్ని స్కూళ్ళల్లో అది సక్రమంగా జరుగుతలేదు విద్యార్థులందరికీ తొందరలోనే పుస్తకాలు పంపిణీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం అదేవిధంగా ఇప్పటికే ప్రజలల్లో ప్రభుత్వ పాఠశాలలపైన విశ్వాసం కోల్పోతూ ఉన్నారు సరైనటువంటి టీచర్లు లేరు ఎంఈ పోస్టు భర్తీ లేవు టీచర్లు ఉన్నా కూడా మౌలిక వసతులు లేవు కాబట్టి పాఠశాలల్లో పరిస్థితి దయనీయంగా ఉంది కాబట్టి ఎంఈఓ గారు తక్షణమే ప్రభుత్వ పాఠశాలను సందర్శించాలి అక్కడ జరుగుతున్నటువంటి అవకతవకలను పరీక్షించాలి దాన్ని పర్యవేక్షించాలి అక్కడ విద్యార్థులకు ఎలాంటి సమస్యలు లేకుండా చూడాలని చెప్పేసి మేము ఎంవో గారిని అదే విధంగా ముఖ్యంగా మేము పీడిఎస్ఈ ఒకటి చెప్తా ఉన్నాం ఎవరైతే గుర్తింపు లేకుండా ప్రైవేట్ పాఠశాలను నడిపితే కనుక వారిపైన చట్టపరంగా మేము పోరాటాలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి తెలియజేస్తూ ఉన్నాం నా పేరు అనిల్ కుమార్ నేను పీడిఎస్యు జిల్లా ఉపాధ్యక్షుడు